Hi friends, welcome to M L A Varanasi Surya. Jani master వ్యవహారం ఇది ఎటుపోయి ఎవరికి చుట్టుకుంటుంది అనేది చాలామంది ఆసక్తిగా గమనిస్తూ ఉన్నారు. సో జానీ మాస్టర్ ఒక ఎర అనేది చాలా క్లారిటీగా అర్థమవుతోంది. ఈ ఇష్యూ పరంపర కంటిన్యూషన్లో ఖచ్చితంగా త్రివిక్రమ్ గారిని టార్గెట్ చేస్తూ ఇష్యూ ఇంకా రైజ్ అవుతుందనేది నా ఇంటెన్షన్. ఎందుకంటే ఐకాన్ బాబు నక్క తెలివితేటలు అన్నీ ఇన్ని కాదు. అల్లు వారి ఫ్యామిలీ డ్రామా స్టార్ట్ అయింది. అల్లు వారి స్క్రీన్ ప్లేతో ఇవన్నీ జరుగుతున్నాయి అనేది ఎవరు అడిగినా ఒక కామన్ మ్యాన్ కూడా క్లియర్గా తెలిసిపోతూ ఉంటుంది, ఎవరు చెప్పాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఐకాన్ బాబుకు ఇందాక చెప్పినట్లు ఈ ఐడెంటిటీ క్రైసిస్ అంటారు, ఇండిపెండెంట్గా ఎదగాలనే ఆ పిచ్చి పట్టుకుంది. అందువల్లే మెగా ఫ్యామిలీ నుంచి విడిపోయి వీలైనంత బలవంతంగా, ఎందుకంటే మెగా ఫ్యామిలీలో పుట్టి ఆ బ్రాండ్ వేసుకున్న తర్వాత ఆ బ్రాండ్ నుంచి బయటకు రావడం అంత ఈజీ కాదు. బలవంతంగా, అతి బలవంతంగా బయటకు వచ్చి ఎలాగైనా సరే అల్లు బ్రాండ్ క్రియేట్ చేయాలని ఈ ఐకాన్ బాబు చేస్తున్న వికృత చేష్టలకి పరాకాష్ట ఇది. సో జానీ మాస్టర్ని టార్గెట్ చేసి ఎర్రగా వాడి త్రివిక్రమ్ మీదుగా అలా అలా ముందుకు వెళ్తూ త్రివిక్రమ్ గారిని కూడా ఇరికించేసి సో ఫైనల్గా పవన్ కళ్యాణ్ గారిని టార్గెట్ చేయాలనేది ఇంటెన్షన్. అంటే ఒకటి, ఒక నిజాయితీ పరుడు, నిజాయితీగా జనాల కోసం మంచి పనులు చేసే ఒక వ్యక్తిని టార్గెట్ చేయాలంటే అంత ఈజీ కాదు. అందువల్లే ఫస్ట్ జరిగేది ఏంటంటే ఇలాంటి వ్యవహారాలలో తన బలాల్ని నిర్వీర్యం చేయాలి. త్రివిక్రమ్ గారు ఎవరు వద్దనుకున్నా ఎవరు కాదనుకున్నా కూడా పవన్ కళ్యాణ్ గారికి ఒక బలమైన స్నేహితుడు. తన్ని టార్గెట్ చేస్తే, తన్ని డిగ్రేడ్ చేస్తే పవన్ కళ్యాణ్ గారి మీద ఎఫెక్ట్ ఆటోమేటిక్గా పడుతుందనేది ఈ కులు తెలివితేటలు, ఐకాన్ బాబు కులు తెలివితేటలు. ఏమైనా వెనకల స్క్రీన్ ప్లే అన్నీ రాసేది త్రివిక్రమ్ శ్రీనివాస్ గారే అని ఆల్మోస్ట్ సోషల్ మీడియా అంతా కోడేకొస్తుంటుంది. పవన్ కళ్యాణ్ గారి వెనకల పూర్తి ప్రణాళికలు, ప్లానింగ్స్, మంచి పనులు చేయడానికి రాజకీయ పరంగా ప్లానింగ్స్ అన్నీ ఇచ్చేది త్రివిక్రమ్ గారే అని ప్రతి ఒక్కరూ, అంటే పవన్ కళ్యాణ్ గారి గురించి, త్రివిక్రమ్ గారి గురించి, వాళ్ళ రిలేషన్ గురించి తెలిసిన వాళ్ళు ఎవరైనా క్రిస్టల్ క్లియర్ అర్థమైపోతుంది. అలాంటి మనిషిని, త్రివిక్రమ్ గారు లాంటి ఒక బలమైన శక్తిని, పవన్ కళ్యాణ్ గారికి ఉన్న బలమైన శక్తిని దెబ్బ కొడితే ఆటోమేటిక్గా పవన్ కళ్యాణ్ గారు దిగి వస్తారు అనేది ఈ ఐకాన్ బాబు కుళ్ళు తెలివితేటలు. అందువల్లే త్రివిక్రమ్ గారిని విపరీతంగా టార్గెట్ చేస్తూ మొదట ఆ చేపను పట్టడానికి ఈ జానీ మాస్టర్ అనే ఎరనేశారు. సో ఎక్కువ టైం కూడా లేదు నాకు తెలిసినంతవరకు. త్రివిక్రమ్ గారిని విపరీతంగా రౌండప్ చేయబోతోంది ఆ అల్లు కాంపౌండ్ మొత్తం. సో ఏం జరిగినా కూడా జనాల్ని పూర్తిగా మభ్యపెట్టే రోజులు పోయాయి my dear icon బాబు. కాస్త అంటే బావిలో ఉండి ఇదే ప్రపంచం అనుకోవద్దు, బయటికి రా, బయట ప్రపంచం ఒకసారి చూడు. నువ్వు చేస్తున్న రాజకీయం అంటారు ఇది, భయంకరమైన నీచ రాజకీయం అంటారు. నువ్వు చేస్తున్న ఈ నీచ రాజకీయానికి ఫుల్ స్టాప్ పడే రోజులు అతి దగ్గరలోనే ఉన్నాయి. నాకు తెలిసినంత వరకు ఈ ఐకాన్ బాబు అన్నీ గెలుక్కొని, రాసేసుకొని, పూసేసుకొని, వేసేసుకొని మొత్తం తన కెరియర్ని సంకనాకిపించుకుంటున్నాడేమో అనిపిస్తోంది. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారితో పెట్టుకున్న ఎవరు కూడా ఇంతవరకు నాకు తెలిసినంతవరకు వాళ్ళు బాగుపడిన సందర్భాలు లేవు. అంతే కదా, ఏదైనా ఒక మంచి మనిషిని గెలుక్కొని నాశనం చేయాలని చూస్తే వాళ్ళే పతనం అయిపోతారు. సో ఇప్పుడు ఐకాన్ బాబు వంతు వచ్చింది. సో ఆల్మోస్ట్ అల్లు బ్రాండ్ని బీభత్సంగా బయటకు తీసుకురావాలని, ఇండిపెండెంట్గా ఎదగాలని, ఎస్పెషల్లీ ఈ పిచ్చి భయంకరంగా పట్టుకుంది అల్లు అర్జున్కి, ఐకాన్ బాబుకి. ఏం చేస్తాం, పిచ్చి పట్టినప్పుడు పిచ్చి వదిలించాలి కదా. సో ఇప్పుడు జన సైనికులు, వీర మహిళలు పూర్తిగా రౌండప్ చేస్తున్నారు my dear icon బాబు. పిచ్చోళ్ళేం కాదు ఇక్కడ, ఎప్పటికప్పుడు నిజాల్ని, ఎప్పటికప్పుడు వాస్తవాల్ని బయటపెడుతూ సో ఎమ్మెల్యే వారణాసి సూర్య మీ ముందుకు వస్తూనే ఉంటాడు. ఐకాన్ బాబు ఇక తప్పదయ్యా, నేను టార్గెట్ చేయకుండా ఉండలేకపోతున్నాం. మా పవన్ కళ్యాణ్ గారిని ఇంత దారుణంగా నువ్వు టార్గెట్ చేస్తే ఎందుకు ఊరుకుంటాం? అయిపోయావు నువ్వు, రెడీగా ఉండు మరి. యుద్ధం అంటున్నావుగా, యుద్ధానికి సిద్ధమవు. అల్లు వర్సెస్ పవన్ కళ్యాణ్ అనుకుంటే నువ్వు అంత పెద్ద పోటు మగాడివి అయితే రెడీ అయిపో. Thank you so much and love you all. Me M L A Varanasi Surya. Thank you.